నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ పంతొమ్మిది. అను ప్రేమ్ వైపు చూస్తూ, ఏం తక్కువైందా? ఆ కారు బ్యానెట్పై కూర్చుని తిందామని అనుకుంటే ఎక్కడా అస్సలు కుదరడం లేదు. అదే రాముంటే ఈ పాటికి నన్ను అని అంటుండగానే అను ప్రేమ్ రెండు చేతుల్లో ఉండటం, ప్రేమ్ అనుని కారు బ్యానెట్పై కూర్చోబెట్టడం రెండు రెప్పపాటు కాలంలో జరిగిపోతాయి. అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంటే, ఇప్పుడు హ్యాపీ కదా, ఇప్పుడు తిను అని చెప్పి ప్రేమ్ తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. బాబోయ్, వీడేంటి ఏదో చిన్నపిల్లని ఎత్తుకున్నట్టు ఎత్తుకుని అలా కూర్చోపెట్టేశాడు. సరిపోయింది. అయినా ఒక అబ్బాయి దగ్గర ఇంకొక అబ్బాయిని అస్సలు పొగడకూడదు, ఇలాగే ఉంటాయనుకుంటా అని అనుకుంటూ తన డ్రీమ్ తీరినట్టు అనిపిస్తుంటే చక్కగా కారు బ్యానెట్పై పద్మాసనం వేసుకుని కూర్చుని ఐస్ క్రీమ్ తింటూ ప్రేమ్ వైపు చూసి, ఇంతకీ మనం ఫ్రెండ్స్ అయ్యాము కానీ ఒకరి గురించి ఒకరం అస్సలు చెప్పుకోలేదు కదా, నీ గురించి చెప్పు ప్రేమ్ నందన్ అని అను కావాలని అడుగుతుంది. ఇప్పుడైనా నీ గురించి కొంచెమైనా తెలుసుకుంటానేమో చూడాలి అని అను మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ ఒక క్షణం అను వైపు చూసి, నా గురించి చెప్పడానికి ఏమీ లేదు, చెప్పాను కదా నేను లండన్ నుంచి వచ్చాను అని, అలాగే నేను ఒక పెద్ద హ్యాకర్ని, ఆ విషయం కూడా నీకు తెలుసు కదా అని ప్రేమ్ అంటుంటే, హలో హలో, ఈ రెండు విషయాలు నాకు తెలుసు కానీ నేను అడిగింది మీ పేరెంట్స్ గురించి, సిస్టర్స్ బ్రదర్స్ ఇలా అని అంటున్నాను, నీ స్టడీ గురించి వాటి గురించి చెప్పు, ప్రతిసారి ఇదే పాట పాడకు అని అను అనగానే నా గురించా అని ప్రేమ్ ఒక క్షణం ఆలోచించి, నా పేరెంట్స్ కూడా లండన్లోనే ఉంటారు, నాకు ఒక సిస్టర్ ఉంది, తను ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటుంది, తనకి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని కోరిక, ఇంకా అమ్మ house wife, daddy business man అంతే అని ప్రేమ్ చెప్పగానే, అంటే ఇతనికి ఒక చెల్లెలు కూడా ఉందా అని ఆలోచనలో పడుతుంది అను. ఇప్పుడు నా గురించి చెప్పిందంతా నిజమే కానీ అమ్మ వాళ్ళు లండన్లో ఉంటున్నారని మాత్రమే అబద్ధం చెప్పాను అను. అలాగే నా గురించి అయితే నువ్వు తెలుసుకుందంతా పూర్తిగా అబద్ధం. ఒకవేళ ఈ టెండర్ లీక్ చేసింది నువ్వు కాదు అని తెలిసిన రోజున నా గురించి నీకు పూర్తిగా చెప్తాను అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. సరే నీ గురించి చెప్పు అని ప్రేమ్ అంటుంటే, నా గురించి చెప్పాలంటే ఏముంది, మాది హైదరాబాద్, అమ్మ నాన్న నేను అన్నయ్య. చిన్నప్పటి నుండి ముగ్గురు కూడా నన్ను చాలా గారాబంగా పెంచారు, ఎటువంటి కష్టం రాకుండా చూసుకున్నారు. నాన్నకి నేనంటే ప్రాణం, ఇంకా అన్నయ్యకి కూడా. అలాగే అన్నయ్యకి పెళ్ళైపోయింది, వదిన కూడా చాలా మంచిది, నన్ను చాలా బాగా చూసుకుంటుంది, అందరం కలిసే ఉంటాము.
ఇంకా అత్తయ్య, మావయ్య, పిన్ని ఇలా చాలామంది ఉన్నారు. అందరూ ఒకే ఊర్లో ఉంటాము. మా కుటుంబంలో గొడవలనేవి ఎప్పుడూ జరగడం ఇప్పటి వరకు చూడలేదు. అందరూ అందరితో సంతోషంగా కలిసిమెలిసే ఉంటారు. ఏది జరిగినా కూడా అందరం ఒక పండగలాగా చేసుకుంటాము. అమ్మ నాన్నది ఇద్దరిది లవ్ మ్యారేజ్. అమ్మ వాళ్ళది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నాన్న వాళ్ళది కొంచెం హై క్లాస్ ఫ్యామిలీ. అయితే నాన్న వాళ్ళ ఫ్యామిలీకి అమ్మ అంటే ఇష్టం ఉండేది కాదు, తనొక మిడిల్ క్లాస్ అమ్మాయి అని. అందుకే నాన్న తనకున్న ఆస్తినంతా వదిలేసి వచ్చి అమ్మని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పిన రిలేటివ్స్ అందరూ కూడా అమ్మ తరపు వాళ్ళే. నాన్న తరపు వాళ్ళు ఉన్నారు, కానీ నాన్న వాళ్ళ పేరెంట్స్ ఎవరు కూడా దేనికి కూడా మమ్మల్ని పిలవరు. అందులోనూ వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు కాబట్టి నాకు వాళ్ళంటే చాలా చిరాకు. ఎందుకంటే నాన్నకి ఇద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారు. నాన్న ఏ ఫంక్షన్ జరిగినా కూడా తన ఇద్దరి చెల్లెలని పిలుస్తాడు. వాళ్ళు కూడా వస్తారు. కానీ వచ్చిన ప్రతిసారి నాన్నని ఏదో ఒక రకంగా అవమానిస్తూనే ఉంటారు, మిడిల్ క్లాస్ అని. అది నాకు నచ్చదు. నాన్న బ్యాంక్లో ఎంప్లాయ్గా వర్క్ చేస్తున్నారు. ఇంకా అన్నయ్య హైదరాబాద్లో ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. వదిన చదువుకుంది, కానీ తను అమ్మకి హెల్ప్గా ఇంట్లోనే ఉంటుంది. అన్నయ్యకి టూ ఇయర్స్ పాప కూడా ఉంది. తనంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నాన్న వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళని నేను ఆ ఇద్దరి చెల్లెలని మాత్రమే చూశాను. నాన్నకి అన్నయ్య, తమ్ముడు ఇలా ఎవరూ లేరు. కానీ నాన్న వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు, నాన్నతో మాట్లాడలేదు. ఆ విషయంలో నాన్న కొంచెం బాధపడతారు. కానీ అమ్మని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. ఇదే మా కుటుంబం అని అను నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు అను చెప్పిన మాటలని అలాగే చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉంటాడు ప్రేమ్. అను ప్రేమ్ వైపు చూస్తూ హలో అని అంటుంటే చెప్పు అని ప్రేమ్ చిన్నగా అనగానే ఇంకేం చెప్పాలి, నా గురించి పూర్తిగా చెప్పాను కదా, ఇంకేమున్నాయి, నేను వర్ష అలాగే మార్నింగ్ చూసావు కదా రామ్, మేం ముగ్గురం కూడా చిన్నప్పటి నుండి కలిసే చదువుకున్నాము. ఇప్పటికీ కూడా మా ముగ్గురి ఫ్రెండ్షిప్ అలాగే ఉంది. రామ్ వాళ్ళ పేరెంట్స్, మా అమ్మ వాళ్ళ పేరెంట్స్, ఇంకా వర్ష వాళ్ళ ఫ్యామిలీ అందరం కూడా ప్రతిదానికి కలుస్తూనే ఉంటాము. అందరిది ఒకే ఊరు కదా. ఇంకా రామ్, వర్ష ఇద్దరు కూడా నన్ను చిన్న పిల్లలాగా చూసుకుంటారు. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నా గురించి చెప్పేది ఏమీ లేదు అంతే అని అను నవ్వుతుంటే ఒక క్షణం ప్రేమ్ అను వైపు చూసి మళ్ళీ తనకి ఏదో గుర్తుకొచ్చినట్టు ఇంటికి నీకు ఉన్నవాళ్ళంటే ఇష్టం ఉండదా అని అడుగుతాడు. ఉండదా అంటే ఉండదనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి డబ్బుంది ఉన్న అహంకారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్ని చాలా తక్కువ చేసి చూస్తారు. ఫ్యామిలీలో అందరూ అలా ఉంటారని నేను చెప్పను, కానీ మా నాన్న వాళ్ళ ఫ్యామిలీలో మాత్రం వాళ్ళ పేరెంట్స్, అత్తయ్య వాళ్ళు అలాగే ఉంటారు. ఇంకా మావయ్య వాళ్ళంటే వాళ్ళు నాన్నతో బాగానే మాట్లాడతారు. వాళ్ళకి పిల్లలున్నారని తెలుసు, కానీ నేనెప్పుడు వాళ్ళని చూడలేదు.
వాళ్ళు కూడా ఎప్పుడూ ఇంటికి రాలేదు. వాళ్ళ బిహేవియర్ నాకు అస్సలు నచ్చదు. అలాగే ఇంకా కొంతమందిని చూశాను, డబ్బుంటే వాళ్ళకి ఒక రకమైన అహంకారం వచ్చేస్తుంది. కానీ ఎక్కడో ఒక ఫ్యామిలీ డబ్బున్నా కూడా చాలా స్వచ్ఛంగా ఉంటారు అని అను ఒక క్షణం ఆలోచించి, సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అను తన ఐస్ క్రీమ్ని కంప్లీట్ చేసి, ఇంక నా గురించి పూర్తిగా తెలుసుకున్నావు కదా, ఇప్పుడు చెప్పు ఎందుకు నా వెంట పడుతున్నావు, ఎందుకు మార్నింగ్ నన్ను బ్లాక్మెయిల్ చేశావు అని అను అడగగానే ప్రేమ్ సైలెంట్గా ఉండిపోతాడు. చూడు ప్రేమ్ నందన్, నాకెవర్ని మోసం చేయడం ఇష్టం ఉండదు. ఇందాక నీతో ఫ్రెండ్షిప్ చేశానని చెప్పింది కూడా దాని గురించి. నువ్వు ఎందుకు నా వెనకాల తిరుగుతున్నావు, ఎందుకు నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వస్తున్నావు నాకు తెలీదు. పోనీ నేనంటే నీకు ఇష్టం ఏమో, అందుకే నా వెనకాల వస్తున్నావేమో అనుకుని ఇందాక కావాలని పెళ్లి చేసుకుందామా అని అడిగాను. కానీ నువ్వు చెప్పావు కదా నీకు మ్యారేజ్ సెట్ అయింది అని, అప్పుడే అర్థమైంది అలాంటిది ఏమీ లేదు అని. కానీ నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు కూడా నువ్వు నా వెనకాలే వచ్చావు, నా పక్కనే ఉన్నావు, ఎందుకో అర్థం కావడం లేదు. నిన్ను చూస్తుంటే మంచివాడని అనుకోవాలో చెడ్డవాడని అనుకోవాలో నాకేమీ తెలియడం లేదు. నాకు తెలిసి నేను ఎప్పుడూ ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. మరి నీకు నాపై ఎందుకంత కోపం వస్తుందో అర్థం కావడం లేదు. నేనైతే నా గురించి పూర్తి క్లారిటీ ఇచ్చేశాను, ఇంకా నీ మనసులో ఏముందో నీకే తెలియాలి. నాకు నిద్ర వస్తుంది అని అను అంటుంటే ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ్కి నెమ్మదిగా అర్థమవుతుంది అనుకి టెండర్ లీగ్కి ఎటువంటి సంబంధం లేదు అని తన మనసుకి అనిపిస్తుంటే ఇంకా ప్రేమ్ ఆ టైంలో వేరొక డెసిషన్ తీసుకుంటాడు. అను వైపు చూసి, సరే ఇప్పటికే మనం వచ్చి వన్ అవర్ అయిపోతుంది, వెళ్దామా అని అనగానే వెళ్ళాలని ఉంది, కానీ నువ్వు ఇంకా నాకు ఆన్సర్ ఏమీ చెప్పలేదు అని అంటుంటే అలాంటిది ఏమీ లేదు, చెప్పాల్సిన రోజు వచ్చినప్పుడు తప్పకుండా నీకే ముందు చెప్తాను, నిద్ర వస్తుందని చెప్పావు కదా, ఇంకా వెళ్దాం అని ప్రేమ్ కారు అన్లాక్ చేయగానే నిజంగా నీకు మ్యారేజ్ సెట్ అయిందా అని అను అడుగుతుంటే కార్ డోర్ ఓపెన్ చేసే వాడల్లా ఆగిపోతాడు. చెప్పు ప్రేమ్ నందన్, నిజంగానే నీకు మ్యారేజ్ సెట్ అయిందా లేకపోతే కావాలని అన్నావా అని అను ప్రేమ్ వైపు చూస్తూ అడుగుతుంటే ప్రేమ్ అను వైపు చూసి, అలాంటిది ఏమీ లేదు, ఇందాక నువ్వు సడన్గా అలా అడిగేసరికి నేను కోపంలో అలా అనేశాను, అంతే తప్ప నాకు మ్యారేజ్ సెట్ ఏమీ అవ్వలేదు అని చెప్పగానే అవునా అని అనుకి ఎందుకో కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంటే నువ్వు కారెక్కితే నన్నెవరు దించుతారు అని అడుగుతుంది. అవును కదా మర్చిపోయాను, ఈ అమ్మాయి ఎలా దిగుతుంది అని ప్రేమ్ అనుకుంటూ అను దగ్గరికి వెళ్ళగానే అను ప్రేమ్ వైపు చూస్తూ, అవును ఎలా దించుతావు, ఇందాకైతే ఎత్తుకున్నావు, ఇప్పుడెలా దించుతావు అని అను అర్థం కాక అడుగుతుంటే ఇందాకట్లాగే అని చెప్పి ప్రేమ్ వెంటనే అనుని రెండు చేతులతో ఎత్తుకుని కిందకి దించుతాడు.
అనుకి ఒక క్షణం తన ఫాదర్ గుర్తుకొస్తారు. తన ఫాదర్ తనని ప్రతి క్షణం చిన్నపిల్లలాగా ట్రీట్ చేయడం, ఇప్పుడు ప్రేమ్ ఎందుకో ఒక క్షణం తనని చిన్నపిల్లలాగా ట్రీట్ చేస్తుంటే అలాగే ప్రేమ్ వైపు చూస్తుంది. ఇంకా ఇద్దరు కూడా కారెక్కి కూర్చుంటారు. అను ప్రేమ్ వైపు చూస్తూ, అరే ప్రతిసారి నిన్నిలా ప్రేమ్ నందన్ అని పిలవడం నాకు నచ్చడం లేదు, ఏదైనా షార్ట్కట్ నేమ్ చూస్తే బాగుంటుంది కదా అని అంటుంటే ప్రేమని పిలువు, ఏమైంది అప్పుడప్పుడు పిలుస్తున్నావు కదా అని ప్రేమ్ కార్ స్టార్ట్ చేయగానే అను ఒక క్షణం ఆలోచించి ప్రేమ్ వైపు చూసి నందు అని పిలుస్తుంది. అను పిలిచిన పిలుపుకి ప్రేమ్ సడన్గా కార్ బ్రేక్ వేస్తాడు. నాకు నందు అన్న పేరంటే చాలా ఇష్టం, ఏమంటావు నందు అని అను పిలవగానే ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. బాబు ప్రేమ్, మీ మదర్ నందు అని పిలిచినందుకు అంత సీరియస్ అయ్యావు, ఇప్పుడు అను పాప నందు అని పిలిచింది, ఎలా రియాక్ట్ అవుతావో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. హలో ఫ్రెండ్స్, ఇంకొక పార్ట్ ఇవ్వమని అడిగారని షార్ట్ ఎపిసోడ్ ఇస్తున్నాను. Thank you very much.